నమస్కారం. నర్సంపేట్ హిందూ బంధువులందరికీ కూడా జై శ్రీరామ్. అందరికీ తెలిసిన విషయమే, గత రెండు సంవత్సరాల నుంచి నర్సంపేట్ గడ్డ పైన ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం పెట్టాలని చెప్పి అనేక పోరాటాలు చేసినాం. ఆ పోరాటాల ఫలితమే ఫిబ్రవరి నైన్టీన్త్ రోజు మనం ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహ ఆవిష్కరణ నర్సంపేట్ గడ్డ పైన చేయబోతున్నాం. నేను నర్సంపేటలో ఉన్న హిందూ బంధువులందరికీ కూడా చెప్పేది ఒకటే, ఇది నా ఇంట్లో ఫంక్షన్ కాదు, నాకు సంబంధించింది కాదు. ఇది హిందువుల ఆరాధ్య దైవం ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి కూడా అదే రోజు. కావున నేను నర్సంపేట్ గడ్డపైన ఉన్న హిందూ బంధువులందరినీ కూడా స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు ఉదయం తొమ్మిది గంటలకి చాలా భారీ ర్యాలీ ఉండబోతుంది. ఐదు వేల మందితోని కాకతీయ కళాతోరణం నుంచి మొదలై మైబాద్ రోడ్లో అరవింద రైస్ మిల్ ముందు మనం ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం పెట్టడం జరిగింది. కావున తొమ్మిదిన్నరకు అందరు ఇక్కడ అసెంబ్లీ కండి. తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర వరకు అక్కడ చేరుకుంటాం. పదకొండున్నరకు ఛత్రపతి పోరాటాలు చేసినాం. ఫైనల్ గా గడ్డపైన విగ్రహం పెట్టినాం. మీ అందరి సహకారం లేకపోతే నా టీంని కూడా నేను ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. మరొకసారి నర్సంపేట నియోజకవర్గ హిందూ బంధువులందరికీ కూడా జై శ్రీరామ్. ప్రతి ఒక్కరు పాల్గొనాలని చెప్పి శ్రీరామ్ దళ్ తరపున మనవి చేసుకుంటున్నాను.